శ్రీమాత్రే నమః. తెలంగాణ రాష్ట్రం ఆలంపూర్ క్షేత్రంలో వెలిసిన అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన జోగులాంబ అమ్మవారు గుడి గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. అమ్మవారు మనకు నిజరూప దర్శనం ఇస్తారు. అది ఎప్పుడు అంటే మనకు మాఘమాసంలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. అలాగే మాఘశుద్ధ పంచమి, వసంత పంచమి అప్పుడు మనకు నిజరూప దర్శనము, అలాగే అభిషేకాలు స్వయంగా చూడవచ్చు. శక్తికి ప్రతిరూపమైన అమ్మవారి రూపాలు అనేకం. అందులో అరుదైన రూపము జోగులాంబ అమ్మవారి రూపము. ఈ అమ్మవారు శక్తిపీఠాలలో 5వ శక్తిపీఠము అని అంటారు. అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి అంటారు కదా అమ్మవారివి, అంటే 18 శక్తిపీఠాలు. 18 శక్తిపీఠాలలో 4 శక్తిపీఠాలు మన తెలుగు రాష్ట్రాలలో ఉన్నాయి. అందులో తెలంగాణలో 2 శక్తిపీఠాలు ఉన్నాయి. ఒకటి భ్రమరాంబ అమ్మవారు శ్రీశైలంలో కొలువై ఉన్నది. అలాగే ఆలంపూర్లో జోగులాంబ అమ్మవారు కొలువై ఉన్నది. ఇది మన అదృష్టం.
లంకాయాం శాంకరీ దేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలా దేవి చాముండే క్రౌంచపట్టణే అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబికా కొల్హాపురే మహాలక్ష్మీ మాహుర్యే ఏకవీరికా ఉజ్జయిన్యాం మహాకాళీ పీఠికాయాం పురుహూతికా ఓఢ్యాయాం గిరిజాదేవి మాణిక్యా దక్షవాటికా హరిక్షేత్రే కామరూపీ ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్యగౌరికా వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరేషు సరస్వతి అష్టాదశ శక్తిపీఠాని యోగినామపి దుర్లభం. సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రువినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. సర్వసంపత్కరం శుభం.
ఈ గుడి తుంగభద్ర మరియు కృష్ణా నది సంగమించే నదీ తీరంలో ఉంది అని అంటారు. శివుని భార్య అయిన సతీదేవి యొక్క తండ్రి చేపట్టిన యజ్ఞానికి సతీదేవి వెళ్తుంది. తండ్రి తనను పిలవకపోయినా తన పుట్టిల్లికి వెళ్ళడానికి ఆహ్వానం అవసరం లేదు అని శివుని మాట ధిక్కరించి తను ఆ యజ్ఞానికి వెళ్తుంది. అక్కడ దక్షుడు ఆమెని ఘోరంగా అవమానిస్తాడు. అలాగే తన భర్త అయిన శివుణ్ణి అందరి ముందర ఘోరంగా నిందిస్తాడు. ఈ నిందకు, ఈ అవమానానికి తట్టుకోలేక సతీదేవి అక్కడే ఉన్న యజ్ఞంలో ఆత్మత్యాగం చేసుకుంటుంది. శివుడు ఆమె పైన ఉన్న ప్రేమతో ఆమె శరీరాన్ని భుజాన ధరించి లోక సంచారం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు లోకాలను అందరినీ పీడిస్తూ ఉంటాడు. ఆ రాక్షసుడు శివుని యొక్క పుత్రుని వల్లనే తనకు మరణం సంభవించాలి అని వరం కోరుకుంటాడు. వర గర్వం వల్ల స్వర్గంలో దేవతలను, భూమిపైన ఉన్న ప్రతి జీవిని హింసిస్తూ ఉంటాడు. శివుడు ఏమో సతీ వియోగంతో లోక సంచారం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో తారకాసురుడు లోకాలలో అందరినీ హింసిస్తూ ఉంటాడు. ఇది చూసిన వారు దేవతలు అందరూ విష్ణువు దగ్గరికి వెళ్ళి విష్ణువుని వేడుకుంటారు. విష్ణుమూర్తి తన యొక్క సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఆ శరీర భాగాలన్నీ మన దేశంలో మరియు ఇతర ప్రాంతాలలో పడ్డాయని ప్రతీతి. అయితే ఇప్పుడు ఇవి అష్టాదశ శక్తిపీఠాలు అంటారు. గుడి పక్కనే మనకు 9 శివలింగాల గుడులు ఉంటాయి. ఆ 9 లింగాలు ఎందుకు ఏర్పడ్డాయి అంటే, బ్రహ్మదేవుడు శివుని కోసము తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమైతే అప్పుడు బ్రహ్మదేవుడు వరం కోరుకున్నాడంట. ఏమిటి అంటే 9 లింగ రూపాలలో ఇక్కడ దర్శనం ఇవ్వాలి అని చెప్పేసి. అందుకే ఇక్కడ 9 లింగ రూపాలు ఉన్నాయి. ఎవరి ఇంట్లో అయితే జీవకళ తగ్గుతుందో అక్కడ బల్లులు చేరుతాయని, ఇంకా ఎక్కువ జీవకళ క్షీణిస్తే తేళ్ళు వస్తాయని, అలాగే ఇంకా జీవకళ తగ్గిపోతే గబ్బిలాలు చేరుతాయని అంటే నెగిటివ్ ఎనర్జీ ఆ ఇంట్లో ఎక్కువగా ఉంటే, వాస్తు దోషం లాంటివి ఏవైనా ఉంటే అక్కడ గబ్బిలాలు, తేళ్ళు, బల్లులు లాంటివి చేరుతాయని అంటారు. ఆ తర్వాత ఆ ఇంట్లో ఇక మరణమే సంభవిస్తుంది అని చెప్పడానికి నిదర్శనంగానే అమ్మవారి తలపైన శిరోజాలు విరబోసుకొని ఉంటారు అమ్మవారు. అమ్మవారి తలపైన తేలు, బల్లి, గబ్బిలము అలాగే కపాలం ఉంటుంది. ఎక్కడైతే ఇలా జీవకళ తగ్గుతుందో ఈ అమ్మవారిని ప్రార్థించుకుంటే అక్కడ శుభం కలుగుతుంది అని అంటారు. వాస్తుదోష నివారణకి కూడా అమ్మవారిని ప్రార్థించుకోవాలి అని అంటారు. ఈ అమ్మవారికి పూజ చేసుకుంటే మనకు వాస్తు దోషం కూడా తొలగిపోతుంది అంటారు. విష్ణుమూర్తి అమ్మవారిని ఖండించిన భాగాలలో ఒక భాగమైన జోగులాంబ అమ్మవారు అంటే అమ్మవారి పంటి భాగం అంట. పన్నుబడ్డ ప్రదేశం అన్నమాట. ఇక్కడే అమ్మవారు వెలిసింది, జోగులాంబగా వెలిసింది. క్రీస్తు శకం 6వ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించిన దేవాలయం అంట. అందుకే అప్పటి కాలంలో నిర్మించిన కట్టడం ఉందండి ఇక్కడ. శిల్పకళ కూడా చాలా అందంగా చెక్కారు. 14వ శతాబ్దంలో బహమనీ సుల్తాన్ అనే సుల్తాను ఈ ఆలయాన్ని ధ్వంసం చేశాడు. ఆ సమయంలో ఆలయం మొత్తం ధ్వంసం అయిపోయినా అమ్మవారి ప్రతిరూపాలు అయిన చండి ముండి అమ్మవార్లను అక్కడే దగ్గరలో ఉన్న ఆలయంలో బాలబ్రహ్మేశ్వర ఆలయంలో దాచిపెట్టారు. అప్పటి నుంచి 2005 వరకు ఆ బాలబ్రహ్మేశ్వర ఆలయంలోనే అమ్మవారిని పూజించారు. అలాగే అభిషేకాలు అన్నీ అక్కడే నిర్వహించారు. 2005లో కొత్త ఆలయాన్ని నిర్మించి అక్కడ అమ్మవారిని పునర్ ప్రతిష్ఠించి అక్కడ పూజలు ఆరంభించారు. ఇక్కడ చూడండి మరకత లింగము, అలాగే గర్భాలయంలో కూడా ఎంత మంచి శిల్పకళలు అందంగా చెక్కారో. 6వ శతాబ్దంలో అంటే చాళుక్యులు ఎంత చక్కగా చెక్కారో చూడండి. మన పూర్వ వైభవం గురించి అలాగే మన పూర్వీకుల యొక్క జీవన శైలి కూడా ఇక్కడ మనకు కళ్ళకు కట్టినట్టుగా చెక్కారు. ఈ గుడిపైన ఉన్న శిల్పకళను చూస్తూ ఉంటే అప్పటి కాలంలో ఉండే ప్రజలు కానీ దేవతల యొక్క వైభవము, దేవతలు ఎలా ఉండేవాళ్ళు అని మనకు కళ్ళకు కట్టినట్టుగా ఉంటుంది.
మొత్తం రాతి కట్టడమే. ఎంత బలంగా కట్టారో చూడండి. ఏకశిల కట్టడమే అనిపిస్తుంది. వాళ్ళు ఎంతగా ప్రయత్నించినా కూడా పూర్తిగా ధ్వంసం చేయలేకపోయారు. కొంతవరకైతే ధ్వంసం అయిపోయింది. ఈ గుడి గురించి, ఇక్కడున్న అమ్మవారి గురించి ఒక విషయం ప్రచారంలో ఉంది. ఏమిటి అంటే, ఒకవేళ మన పైన బల్లి కానీ పడితే అది దోషం అని అంటారు కదా. ఆ దోష నివారణ కోసము మనము ఈ యొక్క మాట అనుకుంటే చాలంట. అమ్మ జోగులాంబ, నీకు బల్లుల మాల కుచ్చి వేస్తాను అని అనుకొని దండం పెట్టుకోవాలంట. ఆ దోష నివారణ అయిపోతుంది అంటారు. అయినా అక్కడున్న పూజారులు మాత్రము ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము అమ్మవారికి అభిషేకాలు, పూజలు తప్పకుండా నిర్వహిస్తూనే ఉంటారు. సంతానం లేనివారు, అలాగే అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఇక్కడికి వస్తే అమ్మవారి దయ వల్ల వాళ్ళు సంతానం పొందుతారు, అలాగే ఆరోగ్యవంతులవుతారు అని ఇక్కడి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఎంతోమంది ఆడవాళ్ళు పిల్లలు లేక బాధపడుతూ ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి సంతానం కోసము కోరుకుంటే వాళ్ళకు తప్పకుండా సంతానం కలుగుతుంది. ఉదయాన్నే వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే వాళ్ళకు తప్పకుండా సంతానం కలుగుతుంది. ఇది అమ్మవారి గర్భాలయం అండి. ఇక్కడ నుంచి ఇలా ముందుకు వెళ్ళాలి. ఇక్కడికి వందల సంఖ్యలో భక్తులు రోజు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. అలాగే అమ్మవారికి కోరుకున్న వాళ్ళు అక్కడ అమ్మవారికి వడిబియ్యం కూడా పోస్తారు. పసుపు కుంకుమలు, అలాగే చీర అవన్నీ కూడా సమర్పించుకుంటారు. ఈ ఆలయానికి చేరుకోవాలంటే హైదరాబాద్ నుండి కర్నూలుకి వెళ్ళే బస్సు ఆలంపూర్ మీదుగానే వెళ్తుంది. కర్నూలు నుంచి 12 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మనకు ఆలంపూర్ జోగులాంబ అమ్మవారి ఆలయం వస్తుంది. ప్రతి ప్రధాన పట్టణాల నుండి కర్నూలుకి బస్సు సౌకర్యాలు ఉంటాయి. అక్కడి నుంచి 12 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మనము జోగులాంబ అమ్మవారి గుడికి చేరుకుంటాము.
శివకేశవులు ఇద్దరూ ఒకటే అని చెప్పడానికి నిదర్శనంగా ఇక్కడ వేణుగోపాలస్వామి ఆలయం కూడా ఉందండి. ప్రతి శివాలయం దగ్గర విష్ణు ఆలయం తప్పకుండా ఉంటుంది. వాళ్ళిద్దరూ ఒకటే అని చెప్పడానికి ఇది కూడా ఒక నిదర్శనం. ఇక్కడ చాలా వరకు విగ్రహాలను వారు భద్రపరిచి పెట్టారు. ఎందుకంటే అప్పటి సుల్తాన్లు ధ్వంసం చేస్తారు అని ఇలా అన్ని విగ్రహాలను పక్కన పెట్టారు. 2005లో అమ్మవారికి పూజలు మరి అలాగే విగ్రహ ప్రతిష్టాపన చేసి అప్పటి నుంచి అమ్మవారికి పూజలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఒక ఆలయంలో అమ్మవారిని పెట్టి పూజలు నిర్వహించారని. ఇక్కడే అమ్మవారిని పెట్టి పూజలు నిర్వహించారట. వీరభద్రస్వామి చూడండి. అమ్మవారు తన 8 చేతులతో రాక్షస సంహారం ఎలా చేసిందో మనకు కళ్ళకు కట్టినట్టుగా విగ్రహ రూపంలో శిల్పకళలో మనకు ఇక్కడ చూపిస్తున్నారు. శిల్పాలు చెక్కి ఉన్నాయి.
गेट नंबर 2 है, 1 है, एक बार पता करो। वो गेट नंबर 1 है, 2 है वहाँ। 2, 2. हाँ, 2 पे जाओ। हाँ, 2 पे जाओ। वो कहाँ जा रहा है वो?
లంబస్తనీం వికృతాక్షీం ఘోరరూపం మహాబలం ప్రీతాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం. కాశీ విశ్వేశ్వరుడు, ఆలంపూర్ బాలబ్రహ్మేశ్వరుడు ఇద్దరు సమానమైన శక్తి గలవారు అని చెబుతారు. కాశీలో గంగా ఉత్తర వాహినిగా ప్రవహిస్తే ఇక్కడ తుంగభద్ర మరియు కృష్ణానది కలిసిన చోటు ఇక్కడే. అది కాశీ అయితే ఇక్కడ ఆలంపూర్ బాలబ్రహ్మేశ్వరుడు.
ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ తుంగభద్ర మరియు కృష్ణా నది సంగమించే తీరంలో ఉంది ఈ ఆలయం. ఒకప్పుడు ఈ ఆలయాన్ని హాలంపూర్ అనేవాళ్ళంట. కాలక్రమేణా ఈ ఆలయం పేరు ఆలంపూర్ అనే వచ్చింది. హలంపూర్ అనేవాళ్ళట. బ్రహ్మదేవునికి ఋషి శాపం ఉన్నది. ఋషి శాపం వల్ల బ్రహ్మదేవుడు శివుణ్ణి ప్రార్థిస్తే శివుడు ప్రత్యక్షమై ఇక్కడ బ్రహ్మసూత్ర లింగాలలా అవతరించాడు. అంటే బ్రహ్మసూత్రం ఉన్న లింగాలు 9 లింగాలు ఇక్కడే ఉంటాయి. 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. 14వ శతాబ్దంలో బామ్మని అనే సుల్తాన్లు ఇక్కడున్న చాలా వరకు గుడిలను ధ్వంసం చేశారు. జోగులాంబ ఆలయం, తారక బ్రహ్మ ఆలయాన్ని ధ్వంసం చేశారు సుల్తాన్లు. ఈ విషయాన్ని తెలుసుకున్న హరిహర రాయ తన సైన్యాన్ని పంపించి మిగతా ఆలయాలను ధ్వంసం చేయకుండా ఆపారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.